శ్రోతలకి నమస్కారం. హ్యూస్టన్ నుండి నేను ఉమాభారతి. ఈరోజు సాహిత్య సాంస్కృతిక సమ్మేళనంలో మీకోసం ఓ ప్రత్యేక కార్యక్రమం. దాని గురించి చెప్పే ముందు ఓ పాట నుండి ఓ చక్కని చరణం మీకు నెరేట్ చేసి వినిపిస్తాను. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుదులు అవనీజంబులు అంతా రామమయం జగమంతా రామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతా రామమయం జగమంతా రామమయం. గుర్తొచ్చింది కదూ? మనందరికీ ఎంతో ఇష్టమైన పాటలోని ఈ చరణం, అంతా రామమయం ఈ జగమంతా రామమయం. అలాగే ఈనాటి శీర్షిక కూడా గెస్ చేసే ఉంటారు, అది కూడా అంతా రామమయం. శ్రీరామచంద్రుని దివ్య చరితం నుండి ఎన్నో సుందర ఘట్టాలని కూచిపూడి నృత్యాంశాలుగా 5 దశాబ్దాలుగా నర్తించాను, తరించాను. ఈరోజు శ్రీరాముని చరితం నుండి కొన్ని మహోత్తర ఘట్టాలని మీ ముందు ప్రస్తావించాలనే ఈ ప్రయత్నం. విశేషమేమంటే ఈ శీర్షికకి సహకారం అందించిన వారు సాహిత్య రంగాన మహామహులు. ముందుగా శారదాంబ ప్రియపుత్రిక అయిన Mannem Sarada గారి గురించి. ఆమె ఓ ప్రముఖ రచయిత్రి మాత్రమే కాదు, ఓ చక్కని ఆర్టిస్ట్ కూడా. అలవోకగా ఆమె వేసే అందమైన చిత్రాలు, వారిచ్చే వివరణ ముఖపుస్తకంలోని వేలాది మిత్రులకి ఆనందదాయకమే కాదు, స్ఫూర్తిదాయకం కూడా. ముఖపుస్తక పుటల్లో Mannem Sarada గారిది ఓ అందమైన అధ్యాయం.
దశరథరాముని దివ్య చరితం నుండి ఆమె ఎన్నో ఘట్టాలని అత్యంత మనోహరంగా చిత్రీకరించారు. ముందుగా అహల్య శాప విమోచన చిత్రానికి సమన్వయిస్తూ ప్రముఖ కవులు Msv Gangaraju గారి రామాభూవర అనే పద్య గ్రంథం నుండి సరిపోలే ఓ పద్యం మీకోసం. ధూళి ధూసరమైన దుర్భర స్థితిలోన తోయజాక్షుని త్రోసె దురిత చర్య, పాపచింతన ప్రతిఫలము ఘోరతరమై సౌందర్యవతి దాల్చె జడభరంబు, అపురూప విధి సృష్టి యతి దుర్భరంబైన కాలుష్యవనిలోన కరుడుగట్టే, శాపఘాతకమకట చాలా తీవ్రత నొంది సతిని శిలగజేసె సత్వరమున, విభ్రమము గొల్పునొక వింత విసిదమాయే రామచంద్రుని పదపద్మ రజము మహిమ, రాతి నాతిగ చేసెను ఖ్యాతి నొంద అహల్యకు మునిశాపమంతరించే. రెండవ అంశము రాముని దర్శనానికై జీవితాంతం భక్తితో వేచియుండి చివరికి ఆ రాజీవనేత్రుని దర్శనం పొందిన ధన్యజీవి శబరి ఈ చిత్రంలో కనిపిస్తుంది. చిత్రానికి సరిపోలే పద్యం రాసిన వారు మంతెన ఝాన్సీ గారు. శ్రీరామచంద్ర రాజీవనేత్ర వేచితి నెన్నినాళ్ళో కదా వెతలనుంది, ఈ శబరి నీదు పాదశరణు జొచ్చె తండ్రి, ఎదురు చూసి చూసి ఎడద బరువాయరా, కంటనీరు కారి కారి కన్ను మసబారిపోయెరా, రామా నీదు రూపమమరగ కనరాదయ్యా. ఇక మూడవ అంశము శ్రీరామచంద్రుని పట్టాభిషేకం. అది రాసిన వారు కూచిపూడి నృత్యకళకి పితామహులుగా భావించబడే లక్ష్మీనారాయణ శాస్త్రి గారు. వారు పట్టాభిషేకం గురించి చాలా చక్కగా రచన సాగించారు. పట్టము కట్టి విభీషుని లంకలో పెట్టి వెడలిమి సీత సమేతుడవై అట్టి అయోధ్యా పట్టణమున మరి పట్టభద్రుడై వెలసిన రామా, దిట్టముగా పెరుందేవి నిగూడుకు గట్టిగా భక్తుల పట్టి శుభములను కట్టడి చేసిన కరివరద, పెట్టెద 10,000 సాష్టాంగదండము పెంపుగ చూడుము పరాకు బహుపరాకు రామపరాకు లేకను నాదిరి దిరిదిరి నన్నం దిరిదిరి తహతా దిరిదిరి తళాంగు తదిగిన తోం తళాంగు తదిగిన తోం తళాంగు తదిగిన తోం.
తరువాతి అంశం రామమంత్రంబు, డాక్టర్ పొన్నాడ సుబ్బారావు గారి గజల్. రామమంత్రంబు జగతికి రక్షతొడుగు, నియమ నియమాలు నేర్పెడి నిగమ నెలవు, సోమతాపమ్ము గూర్చెడి సుగుమ పలుకు, క్షేమ మార్గాన నడిపెడి జిలుగు వెలుగు, హనుమ మెచ్చడి నామంబు ఎరసి కదలు, విజయ పొన్నాడ పలుకున విధుల నెరగు. ఈ శీర్షికకి తోడ్పాటునందించిన Mannem Sarada గారికి, Msv Gangaraju గారికి, మంతిన ఝాన్సీ గారికి, డాక్టర్ పొన్నాడ సుబ్బారావు గారికి, Ayyagari VasanthaLakshmi గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అంతా రామమయం సెగ్మెంట్లోని తరువాయి అంశం రాముని కీర్తిస్తూ మనందరికీ నచ్చిన ఓ చక్కని పాట Ayyagari VasanthaLakshmi గారి గళం నుండి. వసంతలక్ష్మి గారు వసంతవల్లరి అనే యూట్యూబ్ ఛానల్కి అధినేత. ప్రపంచవ్యాప్తిగా వారికి బ్రహ్మాండమైన ఫాలోయింగ్ ఉంది. గొప్ప ఆల్ ఇండియా రేడియో ఆర్టిస్టుగా, శతకంఠ కళాకారిణిగా వసంతలక్ష్మి గారికి గుర్తింపు. వారు పాడిన ఈ పాట మీ అందరికీ నచ్చుతుందనే భావిస్తున్నాను. విందామా మరి?
ఉరికే కొలను నీరు ఉలికి ఉలికి పడుతుంది, ఓరగా నెమలి పించ ఆరవేసుకుంటుంది. ఎందుకో ఎందుకో ప్రతి పులుగు ఏదో చెప్పబోతుంది. వనములో చెట్టు చెట్టు కనులు విప్పి చూస్తుంది. ఉండుండి నా ఒళ్ళు ఊగి ఊగిపోతుంది. అడుగో రామయ్యే ఆ అడుగులు నా తండ్రివే, ఇదిగో శబరి శబరి వస్తున్నానంటున్నవి. కదలలేదు వెర్రి శబరి ఎదురు చూడలేదని, నా కోసమే నా కోసమే నడచి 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 నా కన్న నిరుపేద నా మహారాజు పాపం అడుగో. అసలే ఆనదు చూపు ఆపై కన్నీరు, తీరా దయచేసినని రూపుతోచదయ్యయ్యో. ఏలాగో నారామా ఏది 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 నీలమేఘమోహనము నీ మంగళ రూపము. కొలను నడిగి తేట నీరు, కొమ్మ నడిగి పూల తేను, పట్టు నడిగి చెట్టు నడిగి పట్టుకొచ్చిన ఫలాలు పుట్టతేనే రసాలు. దోరవేవో కాయలేవో ఆరముగ్గినవేవో గాని ముందుగా రవ్వంత చూసి విందుగా అందియనా, విందుగా అందియనా.
ఈనాటి సాహిత్య సాంస్కృతిక సమ్మేళనంలోని అంశాలు మీకు నచ్చాయనే భావిస్తాను. వీడియోని లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తోనూ మీ రిలేటివ్స్తోనూ షేర్ చేయండి. మరో ముచ్చటతో మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. నమస్తే.